హలో అండి, welcome back to our channel. మన ఈరోజు వీడియో వచ్చేసి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో అంటే విద్యా దృక్పథాల్లో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి సంబంధించిన ఒక ట్వంటీ బిట్స్ అయితే చూద్దాము. ఆ, ఇవి రిపీటెడ్గా అడగబడిన బిట్స్ అండ్ ఆల్సో మనకి ముందు అడిగే ఛాన్స్ ఉన్నటువంటి బిట్స్ అన్నమాట. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో మూడు సంవత్సరాల ప్రిపరేటరీ దశలో ఉండే తరగతులు వయస్సులు గుర్తించండి అని అడిగారు. ప్రిపరేటరీ స్టే మనకి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సూచించిన విద్యా విధానం వచ్చేసి five plus three plus three plus four కదా. ఓకేనా? అందులో త్రీ ఆ మూడు సంవత్సరాల ప్రిపరేటరీ దశలో ఉండే తరగతులు వయస్సులు గుర్తించమని అంటున్నారు. అంగన్వాడీ దశ ఒకటి నుంచి రెండు తరగతుల వరకు సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ అంటున్నారు ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ వచ్చేసి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ తరగతి క్లాసెస్ తరగతులు eight to eleven years. Option C వచ్చేసి six seven eight eight sixth seventh eighth classes and also eleven నుంచి ఫోర్టీన్ ఇయర్స్ అంటున్నారు. ఆప్షన్ డి వచ్చేసి ninth tenth twelfth classes fourteen to seventeen years అంటున్నారు. మనకి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అన్నమాట. థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ మరియు వయసు వచ్చేసి ఎయిట్ టు లెవెన్ ఇయర్స్ ఉన్న వయస్సుని తరగతుల్ని త్రీ ప్లస్ త్రీగా విడ విడగొట్టారనమాట. ఇందులో five plus three plus three plus four ఉంది కదా, అందులో మొదటి త్రీ ఇదన్నమాట ప్రిపరేటరీ స్టేజ్. దీన్నే మనం ఏమంటామంటే సన్నాహక దశ అని కూడా అంటాం. ప్రిపరేటరీ స్టేజ్ని సన్నాహక దశ అని అంటాము. అండ్ ఆల్సో సిద్ధపాటు దశ అని కూడా అంటాము. ప్రిపరేటరీ స్టేజ్ అన్న సన్నాహక దశ అన్న సిద్ధపాటు దశ అన్న కూడా మూడు సేమ్ అన్నమాట. Five plus three plus three plus ఫోర్లో మొదటి మూడుని సూచిస్తుంది ఇది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఉన్న అబ్రివేషన్స్కి సంబంధించి సంబంధించింది సరికానిది ఏది అని అడిగారు. కింద ఫోర్ అబ్రివేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫోర్లో సరికాని దాన్ని అడగడం జరిగింది. ఒకటి వచ్చేసి మనకి సిపిడి. సిపిడి అంటే కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అని ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి సిఎండి. సిఎండి అంటే కెరీర్ మేనేజ్మెంట్ అండ్ డెవలప్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సెకండ్ ఆప్షన్ సి వచ్చేసి సెజ్, స్పెషల్ ఎకనామికల్ జోన్ ఇవ్వడం జరిగింది. Fourth one N P S T, national professional standard for teachers అనేది ఇవ్వడం జరిగింది. ఈ నాలుగిట్లో మనకి రాంగ్ ఆప్షన్ ఉన్నది ఏంటి అంటే సెజ్ అన్నమాట. సిపిడి, సిఎండి, ఎన్పిఎస్టి ఈ రెండు ఈ మూడు కూడా కరెక్టే. సిపిడి అంటే కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్, ఇది కరెక్టే. సిఎండి అంటే కెరీర్ మేనేజ్మెంట్ అండ్ డెవలప్మెంట్, ఇది కూడా కరెక్టే. ఎన్పిఎస్టి అంటే national professional standards for teachers అనేది కూడా కరెక్టే. సెజ్ అంటే స్పెషల్ ఎకనామికల్ జోన్ కాదు, స్పెషల్ ఎడ్యుకేషనల్ జోన్ అంటే మాత్రం మనకి ఇది కరెక్ట్ ఆప్షన్ అయ్యేది. ఓకేనా? స్పెషల్ ఎడ్యుకేషనల్ జోన్ అనేది కరెక్ట్ సెజ్కి అబ్రివేషన్. మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ ప్లేస్లో ఎకనామిక్ ఉంది కాబట్టి ఇది రాంగ్ ఆప్షన్ అనమాట. ఈ మూడు కూడా కరెక్ట్ అవుతాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ రూపొందించడానికి అధ్యక్షుడిగా ఉన్న కస్తూరి రంగన్ గతంలో ఏ సంస్థకు చైర్మన్గా పనిచేశారు? ఓకేనా? సిసిఎంబి అని అంటున్నారు, ఎన్జిఆర్ఐ, ఇక్రిసాట్, ఇస్రో. కస్తూరి రంగన్ గారు దేనికి చైర్మన్గా పనిచేయడం జరిగిందంటే ఇస్రో చైర్మన్గా వర్క్ చేయడం జరిగింది కస్తూరి రంగన్ గారు. ఓకేనా? ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క అధ్యక్షుడు ఎవరు అంటే మనకి కస్తూరి రంగన్ గారు. ఆ కస్తూరి రంగన్ గారు గతంలో దేనికి చైర్మన్గా వర్క్ చేశారంటే ఇస్రోకి చైర్మన్గా వర్క్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన ప్రాంతాల్లో ఉన్న పాఠశాలల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత ఉండాలి అని అడిగారు. ఓకేనా? As per N E P twenty twenty ఆర్థికంగా సామాజికంగా వెనుక వెనుకబడిన ప్రాంతాలలో ఉన్న పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అంటే ఎంతమంది విద్యార్థులకు ఎంతమంది ఉపాధ్యాయులు ఉండాలి అనేది అన్నమాట. ఇది కూడా నా నార్మల్గా కాదు, వెనుకబడిన ఆర్థికంగా మరియు సామాజికంగా వెనుకబడిన ప్రాంతాలు అంటే అడవుల్లో ఉంటారు, కొంచెం ట్రైబల్ పీపుల్స్, వాళ్ళు ఎడ్యుకేషన్ లేని దగ్గర, ఎకనామికల్గా వీక్గా ఉన్న దగ్గర ఉన్న ప్రాంతాలలో, రూరల్ అంటే చిన్న చిన్న విలేజెస్లో, మారుమూల మారుమూల గ్రామాలు అంటాం కదా, అట్లాంటి విలేజెస్లో అక్కడ ఆ ప్రాంతాలలో ఉండవలసిన ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత అని అడిగే అడగడం జరిగింది. Two is two is to sixty అంటే అరవై మంది విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులు, టూ is to eighty ఎనభై మంది విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులు, one is to thirty five thirty five స్టూడెంట్స్కి ఒక ఉపాధ్యాయుడు, one is to twenty five twenty five విద్యార్థులకు ఒక టీచర్ అన్నమాట. ఓకేనా? అంటే మనకి రైట్ ఆన్సర్ వచ్చేసి option D one is to twenty five రేషియోలో వెనుకబడిన ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఉండాలి. అదే మనకి మామూలుగా అయితే one is to thirty five ఉంటారన్నమాట. ఓకేనా? కానీ ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వారికి అయితే one is to twenty five వరకు ఉండాలి అని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి సంబంధించి హయ్యర్ సెకండరీగా ఈ తరగతులను పిలుస్తారని అన్నాడు అడగడం జరిగింది క్వశ్చన్. ఆప్షన్ ఏ వచ్చేసి సిక్స్త్ సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, option B ninth to twelfth, eleventh option C eleventh to eleventh and twelfth, option D sixth to twelfth. Right answer వచ్చేసి లెవెన్త్ మరియు ట్వెల్త్ని హయ్యర్ సెకండరీ తరగతులుగా పిలుస్తారు. అంటే intermediate first year, intermediate second ఇయర్ని higher secondary తరగతులు అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ విద్యా విధానం గరిష్టంగా ఏ తరగతి వరకు బోధనా భాషను మాతృభాషలోనే బోధించాలని తెలిపింది? N E P twenty twenty national education policy లేదా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని కూడా అంటారు. ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ విద్యా విధానం గరిష్టంగా ఏ తరగతి వరకు బోధనా భాషను మాతృభాషలోనే బోధించాలని తెలిపిందంటే ఎనిమిదవ తరగతి వరకు కూడా మనకి మదర్ టంగ్లోనే, మాతృభాషలోనే విద్యాబోధన, గరిష్టంగా విద్యాబోధన మాతృభాషలోనే జరగాలి, జరిగేలా చూడాలి అని తెలపడం జరిగింది. ఓకేనా? ఎయిత్ క్లాస్ వరకు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల్లో భారతదేశ భాషలు, వాటి సాహిత్యం, వ్యాకరణం, రచన రచనలు తెలియజెప్పుటకు ఏర్పాటు చేసిన వినోద వినోదాత్మక కార్యక్రమం ఏమిటని అడగ అడగడం జరిగింది. Ek Bharat Shreshtha Bharat, the languages of India, Indian science language, artificial intelligence. ఓకేనా? ఏఐని మనం డిలీట్ చేయొచ్చు ఈజీగా. ఏఐ అనేది మనకి ఎడ్యుకేషన్ సిస్టంలో రాలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ సైన్స్ లాంగ్వేజ్ అనేది కూడా డిలీట్ చేయాలి, ఎందుకంటే సైన్స్కి భాష యొక్క సాహిత్యం, వ్యాకరణానికి సంబంధం లేదు. అండ్ ఆల్సో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేది కూడా మనకి ఆప్షన్ డిలీట్ చేయొచ్చు. రైట్ ఆన్సర్ వచ్చేసి option B, the languages of India. ఓకేనా? The languages of India అనే కార్యక్రమం ద్వారా భారతదేశంలోని భా భాషలు మరియు సాహిత్యం, వ్యాకరణం, రచనలు, వ్యాకరణం అంటే గ్రామర్ తెలుసు కదా, సాహిత్యం, రచనలు తెలియజెప్పటకు ఈ కార్యక్రమాన్ని ఏర్పడడం ఏర్పాటు చేయడం జరిగింది. ఏది అంటే the languages of India అనే కార్యక్రమం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల విద్యకు జాతీయ జాతీయ పాఠ్య ప్రణాళికను తయారు చేసే సంస్థ ఏదని అడిగారు. ఎస్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ, ఎన్సిటిఈ, న్యూ పా ఎన్యుయు ఎన్యుఈపిఏ. రైట్ ఆన్సర్ వచ్చేసి ఎన్సీఈఆర్టీ. పాఠశాల విద్యకు జాతీయ విద్యా ప్రణాళిక అన్నారు కాబట్టి మనం ఎన్సీఈఆర్టీ చూస్ చేసుకోవాలి. అదే స్టేట్ రా రాష్ట్రం గురించి అడిగితే కనుక కే ఎస్సీఆర్టీని చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సిపిడిని విస్తరించండి. Continuous continuous professional development, continuous project development, continuous political development, continuous performance development. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మనకు ఆల్రెడీ ఫస్ట్ క్వశ్చన్లో అబ్రివేషన్స్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఉన్న అబ్రివేషన్స్లో సరికానిది అని అడిగినప్పుడు ఒక త్రీ అబ్రివేషన్స్ కరెక్ట్ అయిన వచ్చినాయి, ఒకటి ఇన్కరెక్ట్ ఉంది. సెజ్ అనేది మనం ఇన్కరెక్ట్ అని చూస్ చేసుకున్నాం కదా. ఆ క్వశ్చన్ కనుక మీరు చూసినట్లయితే అందులో కూడా సిపిడి అనేది వన్ ఆఫ్ the option అనమాట. ఓకేనా? కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేది కరెక్ట్ సిపిడికి అబ్రివేషన్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఉన్నత విద్యలో భాగంగా పరిశోధనలకు సంబంధించి ఏ కోర్సును ప్రభుత్వం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ విధానం రద్దు చేసింది అంటే MPhil, PhD, MCA, NET. MPhil అనేది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ విద్యా విధానం రద్దు చేయడం జరిగింది. ఓకేనా? ఎంఫిల్ని రద్దు చేశారన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని వంద వైవిధ్య ప్రాంతాలను గుర్తించి వాటి గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేసే కార్యక్రమం ఏమిటి అని అడిగారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, మేరా భారత్ మహాన్, కల్చర్ అవర్ ఇండియా. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేది రైట్ ఆప్షన్గా చూస్ చేసుకోవాలి. క్రింది వాటిలో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి సంబంధించి సరికాని జత అని అడిగారు. పునాది దశ వయస్సు త్రీ టు ఎయిట్ ఇయర్స్, మాధ్యమిక దశ లెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్, మాధ్యమిక దశ సారీ ఇది మధ్య దశ లెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్, మాధ్యమిక దశ వచ్చేసి థర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్, సన్నాహక దశ వచ్చేసి ఎయిట్ టు లెవెన్ ఇయర్స్. మనకి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సూచించిన విద్యా విధానం ఏంటంటే five plus three plus three plus four కదా. అందులో మనకి పునాది దశ పునాది దశ వయస్సు, మధ్య దశ, మాధ్యమిక దశ, సన్నాహక దశ ఇవన్నీ నాలుగు దశలు ఉన్నాయి. మాధ్యమిక దశ వచ్చేసి ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్. ఓకేనా? ఇది థర్డ్ ఆప్షన్ రాంగ్ అనమాట. మాధ్యమిక దశ వచ్చేసి మనకి ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్, ఇక్కడ థర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఇచ్చారు కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్ అనమాట. ఓకేనా? డే టైం బోర్డింగ్ స్కూల్స్ను సారీ డే టైం బోర్డింగ్ స్కూల్స్గా వీటిని తీర్చిదిద్దాలని ఈ విధానం సూచించింది. ఓకేనా? కింద ఇచ్చిన స్కూల్స్లో వాటిని డే టైం బోర్డింగ్ స్కూల్స్గా తీర్చిదిద్దాలని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సూచించింది అని అంటున్నారు. బాలబడి, బాలభవన్, అంగన్వాడీ, మనబడి. ఓకేనా? మనబడి అనేదాన్ని ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు, ఎందుకంటే అసలు మనబడి అనేది లేదు. బాలబడి, బాలభవన్, అంగన్వాడీ. ఓకేనా? బాలభవన్ అనే దానిని బాలభవన్ అనే దానిని డే టైం బోర్డింగ్ స్కూల్గా తీర్చిదిద్దడానికి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సన్నాహాలు చేస్తుంది. ఈ విధంగా తీర్చిదిద్దాలని సూచించిందన్నమాట. నూతన జాతీయ విద్యా విధానంను తయారు చేయడానికి డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్ అధ్యక్షతన ఏర్పడిన కమిటీలో సభ్యులు కాని వారు ఎవరు అని అడిగారు. వసుధా కామత్, శాంతా సిన్హా, మజిల్ ఆసిఫ్, మంజుల్ భార్గవ్. రైట్ ఆన్సర్ వచ్చేసి శాంతా సిన్హా అనేవారు అసలు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కమిటీలో లేనే లేరు. ఓకేనా? ఈ ఈ కమిటీలో సభ్యులు కాని వారు ఎవరు అంటే నూతన జాతి విద్యా విద్యా విధానంలో సభ్యులు కాని వారు శాంతా సిన్హా గారు. వసుధా కామత్, మంజిల్ ఆసిఫ్, మంజుల్ భార్గవ్ వీరు ముగ్గురు కూడా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో సభ్యులే. శాంతా సిన్హా మాత్రం కారు. సో రాంగ్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి. ఎన్సిఎఫ్ ఎస్ఈని విస్తరించి విస్తరించండి. మళ్ళీ ఇక్కడ మనకి అబ్రివేషన్ గురించి క్వశ్చన్ అడగడం జరిగింది. అబ్రివేషన్ అంటే ఫుల్ ఫుల్ ఫామ్ అంటాం కదా, ఆ టైప్ నుంచి క్వశ్చన్ అయితే కంపల్సరీ అడుగుతున్నారు. ఇప్పటికీ మనం ఇదే మోడల్లో త్రీ త్రీ క్వశ్చన్స్ అయితే చూడడం జరిగింది. సో వీటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ఎన్సిఎఫ్ఎస్సిని విస్తరించండి అంటే National Curriculum Framework of Secondary Education.
Option B national curriculum framework in secondary education. ఇక్కడ మనకి ఆఫ్ ఉంది, ఇక్కడ ఇన్ ఉంది. National curriculum framework on secondary education, ఇక్కడ ఆన్ ఇచ్చారు. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి national curriculum framework for secondary education. మనకి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అన్నమాట, national curriculum framework for secondary education. Of ఉన్న తీసేయండి, ఇన్ ఆన్ ఈ మూడు రాంగ్ అన్నమాట. ఫర్ సెకండరీ ఎడ్యుకేషన్ అనేది కరెక్ట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ మధ్య ముఖ్య ఉద్దేశం నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ముఖ్య ఉద్దేశం నాలుగు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను రెండు వేల ఇరవై మూడు నాటికి సాధించడం. అయితే అందులో లేని లక్ష్యాన్ని గుర్తించండి. ఓకేనా? ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక నాలుగు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై నాటికి సాధించాలి. ఆ నాలుగు ఇట్లో కింద మూడు ఉన్నాయి, ఒకటి లేదు. ఓకేనా? నాలుగు లక్షణాల్లో నాలుగు లక్ష్యాలలో మూడు లక్ష్యాలు ఇచ్చారు, ఒకటి ఇన్కరెక్ట్ ఇచ్చారు. అదేంటి గుర్తించమని అడుగుతున్నారు. యాక్సెస్ అంటే అందుబాటు, ఈక్విటీ సమానం, క్వాంటిటీ సంఖ్య, ఎఫోర్డబిలిటీ అంటే స్తోమత. ఈ నాలుగిట్లో రెండు వేల ముప్పై నాటికి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సాధించవలసిన ముఖ్య ఉద్దేశాల్లో లేని అంశం ఏదంటే క్వాంటిటీ అనేది లేదనమాట, క్వాలిటీ ఉంది. ఓకేనా? క్వాలిటీ అనేది ఉంది. సో ఇక్కడ మనకి క్వాంటిటీ ఇచ్చారు కాబట్టి ఇది రాంగ్ ఆప్షన్ అనమాట. యాక్సెస్ ఉంది, ఈక్విటీ ఉంది, ఎఫోర్డబిలిటీ అనేది ఈ మూడు ఉన్నాయి, మనకి క్వాంటిటీ అనేది లేదు. Next question, N E P twenty twenty విద్యా విధానంలో భాగంగా డ్రాప్అవుట్ అధికంగా ఉన్న ప్రాంతాలలో స్థానిక భాషల్లో ఉపాధ్యాయులను నియమించడం, పాఠ్య ప్రణాళికలు వారి అవసరానికి తగ్గట్టుగా మార్చుకోవడం కోసం ఏ వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈ విధానం సూచించింది? ఓకేనా? System of autonomous, system of incentive, system of alternative, system of feasible. Right answer వచ్చేసి system of incentives. Next question, A committee ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఉపాధ్యాయ శిక్షణ సంస్థను దాదాపు ధనార్జన ధ్యేయంగా వసతులు, అధ్యాపకులు లేక డబ్బులకు డిగ్రీలు అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నాయని తెలిపారు? ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి J S Verma committee. Next question, N E P twenty twenty five plus three plus three plus four విద్యా విధానంలో మొదటి మూడు సంవత్సరాల విద్యను ఈ పేరుతో పిలుస్తా పిలవరు. ఓకేనా? పిలవరు. క్వశ్చన్ నెగిటివ్లో ఉంది చూడండి. ప్రిపరేటరీ స్టేజ్, సన్నాహక సన్నాహక దశ, సిద్ధపాటు దశ, పునాది దశ. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి పునాది దశ. పునాది దశ అంటే first five plus three plus three plus ఫోర్లో ఫైవ్ ఉంది కదా, దాన్ని పునాది దశ అంటారు. మనకు అడిగింది ఏంటంటే మొదటి మూడు సంవత్సరాలు ఇది అడిగారు. సో దీన్ని ఏమంటామంటే మీకు ఆల్రెడీ ఫస్ట్ క్వశ్చన్లోనే చెప్పడం జరిగింది, ప్రిపరేటరీ స్టేజ్ అన్న, సన్నాహక దశ అన్న, సిద్ధపాటు దశ అన్న ఈ మూడు కూడా ఒకటే అనేసి. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి పునాది దశ. ఈ మూడు కూడా మొదటి మూడు దశలను ఈ ఈ మూడు పేర్లతో పిలుస్తారన్నమాట.